అందరికీ నమస్కారం అండి. చాలామంది ల్యాండ్ అయితే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ మనం తీసుకున్నట్లయితే ఒక 10,000 7,000 రెంట్ వస్తూ ఉంటుంది సుమారుగా. తక్కువ బడ్జెట్లో చెప్తున్నాను నేను. ఇదే అమౌంట్ కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి ఒక 2 ఇయర్స్లోనే అది సుమారుగా ఒక 50% అయితే పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటిది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్లో వచ్చినప్పుడు తీసుకున్నట్లయితే చాలా రీజనబుల్ ప్రైజ్కి మనకు వస్తుంది. మనం నెక్స్ట్ అమ్ముకోవాలనుకున్నప్పుడు చాలా ప్రాఫిట్ అయితే చూడొచ్చు. అలాంటి మంచి ల్యాండ్ అయితే అమరావతి లొకేషన్లో రావటం జరిగింది. ఇది కూడా వెంచర్ అండి. ఇది ఆర్ఆర్ డెవలపర్స్ అండ్ వెంచర్ అన్నమాట. ఇది ఆర్ఆర్ వెంచరు డెవలపర్స్ ఫేజ్ 2లో నార్త్ వెస్ట్ ఫేసింగ్ 40 అడుగుల రోడ్లు ఉన్నటువంటి మొత్తం 472 గజాల స్థలం బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. మొత్తం అన్ని డీటెయిల్లు చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి. ఇది మొత్తం చూస్తున్నారు మీరు, చుట్టూ ఉన్నటువంటి ఈ డెవలప్ చేసి వదిలేశారు పాత వెంచర్. ఇది అమరావతి బలుసుపాడులో ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావటం జరిగింది. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్ అండి. ఇది ఈఎండి డేట్ వచ్చి 25 అక్టోబరు ఈ సంవత్సరం. అలాగే ఆక్షన్ డేట్ వచ్చి ఈ నెల 28వ తారీఖు ఆక్షన్ ఉంటుంది. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు కూడా వస్తుందండి. ఔటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా రాలేదు. ఆ లొకేషన్లో కేవలం 26 లక్షల రూపాయలకి 472 గజాలు, అది కూడా 40 అడుగుల రోడ్లతో ఉన్నటువంటి వెంచర్, పాత వెంచర్లో బ్యాంక్ ఆక్షన్లు అయితే రావటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్గా చూపించడం జరుగుతుంది. అలాగే మీకు దగ్గరుండి కొనిపించడం కూడా జరుగుతుంది. అమరావతి లొకేషను బలుసుపాడు అనే విలేజ్లో ఓపెన్ ప్లాటు 472 గజాలు.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.